హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక Breaking News అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ttd తిరుమల తిరుపతిలో మరో షాకింగ్ ఘటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక తిరుమల రెండవ ఘాట్ రోడ్లో జీపు బోల్తా, మహిళకు గాయాలు. తిరుమల రెండవ ఘాట్ రోడ్లో జీపు బోల్తా పడి మహిళకు గాయాలైన సంఘటన ఆదివారం చోటు చేసుకుంది. ఇక వివరాలు అయితే ఇలా ఉన్నాయి. శ్రీవారి దర్శనార్థం తమిళనాడుకు చెందిన భక్తులు తిరుమలకు చేరుకున్నారు. ఈ క్రమంలో వారి దర్శనార్థి కార్యక్రమాలు ముగించుకొని తిరుగు ప్రయాణం అయితే అయ్యారు. కాగా వారు ప్రయాణిస్తున్న జీపు రెండవ ఘాట్ రోడ్లో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో జీపులో ప్రయాణిస్తున్న మహిళకు చెయ్యికి తీవ్రంగా గాయం కాగా విషయం తెలుసుకున్న ఘాట్ రోడ్డు సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన మహిళను చికిత్స నిమిత్తం తిరుపతి బర్డ్ ఆసుపత్రికి తరలించారు.